Hi hello Y T family, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఉదయం నుంచి అయితే వ్లాగ్ తీద్దామని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. ఈ డే అంతా నేను ఎలా గడిచింది అనేది నేనైతే వీడియో అయితే షూట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ అయితే అవుతుందన్నమాట. ఇంకా నాకు స్కూల్ అడవడి ఉంటుంది కదా, ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేయాలి. అందుకని నేను వంటగదిలో అయితే ఉన్నాను అనమాట. నాది వంట అయితే అయిపోయిందండి, క్యారేజ్కి వంట చేసేసాను. ఇంకా లాస్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అనమాట. వేడివేడిగా ఇద్దామని చెప్పి లాస్ట్లో అయితే నేను దోశలు అయితే వేస్తున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, కామెంట్లో మీరు ఎలా ఉన్నారు అనేది చెప్పడం మర్చిపోకండి. కర్రీ అయిపోయింది, కర్రీ రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఈరోజు వచ్చేసి పప్పు టమాటా వండాను. ఇప్పుడు క్యారేజ్ పెట్టేస్తాను. ఇంకా పిల్లలు రెడీ అవుతున్నారు కాబట్టి టిఫిన్ అయితే ఇచ్చేస్తాను అనమాట. ఎయిట్ ఫార్టీ కల్లా స్కూల్లో ఉండాలి. మార్నింగ్ అంతా నాకు ఇలాగే బిజీ బిజీగా అయితే గడుస్తుంది అనమాట. ఎయిట్ ఫార్టీ కల్లా స్కూల్ దగ్గర దింపేయాలి, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను నేను. లంచ్ బాక్స్ కూడా మార్నింగ్ పెట్టడం వల్ల కొంచెం బిజీగా ఉంటుందన్నమాట. అందరికీ అంతే కదండి. ఇంకా వచ్చేసి మా ఇంటి దగ్గర చిన్న గార్డెన్ అన్నమాట నాది. మొక్కలంటే పిచ్చండి నాకు. ఆ పిచ్చి వల్ల ఇలా మొక్కలు అయితే పెంచుకుంటూ ఉంటానన్నమాట. ఈ స్మాల్ గార్డెన్ ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి. నాకు ఇష్టమైన గార్డెన్ అన్నమాట. ఇంటి దగ్గర అలా కుండీలో అయితే పెట్టుకుంటాను నేను. నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ ఫ్లా ఈ మొక్కలన్నీ. ఇంకా మార్నింగ్ కాబట్టి కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను మొక్కలకి. ఇవి వేసేసిన తర్వాత పిల్లల్ని అయితే స్కూల్లో దింపేసాను నేను. దింపేసిన తర్వాత సర్పవరం పూల మార్కెట్కి అయితే వచ్చానన్నమాట. మీలో ఎంతమందికి మనస్ఫూర్తిగా చెప్పండి, ఈ ప్లేస్ అంటే ఎంతమందికి ఇష్టం అనేది నిజంగా కామెంట్లో చెప్పండి. కాకినాడలో నిజంగా మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అయితే నాకు ఇదే అన్నమాట. ఇక్కడికి నేను ఎప్పుడు కావాలైనా సరే వస్తానన్నమాట. ఎందుకో ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది ఇక్కడికి వచ్చిన తర్వాత కదా. నాకైతే చాలా ఇష్టం అండి ఈ ప్లేసు. ఫంక్షన్కి వెళ్దామని ఫ్లవర్స్ తీసుకుందామని అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా మొత్తం వీడియో తీస్తాను అనమాట. దొరికితే మనం దేన్ని వదలం కదా, అలాగా. నిజంగా చాలా బాగుంటుందండి ఫ్లవరింగ్ మొత్తం రోడ్డు సైడే ఉంటుంది. వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు వీటిని చూడకుండా అయితే వెళ్ళరు. డెకరేషన్ చేయడానికి కూడా ఫ్లవర్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఫ్లవర్ బుకేలు, విడి ఫ్లవర్స్ మొత్తం అన్నీ ఉంటాయి. ఇంకా ఎవరికైనా ఎక్కువ ఫ్లవర్స్ కావాలి అనుకుంటే మ్యాక్సిమం అందరూ వెళ్ళేది ఇక్కడికే. నేనైతే కొనడానికి తక్కువ, చూడడానికి అయితే ఎక్కువ వెళ్తాను అనమాట. ఎందుకంటే నాకు ఇష్టం కాబట్టి ఈ ప్లేసు. సర్పవరం పువ్వుల మార్కెట్, దొరకని ఫ్లవర్స్ అంటూ ఉండవన్నమాట ఇక్కడ. చూసారు కదండి ఎంత బాగుందో కదా. మన కాకినాడ వాళ్ళకి ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అండి, చాలా మందికి ఇష్టం. నేనే అనుకున్నాను కానీ నాకన్నా ఉన్నారు ఈ ప్లేస్ని ఇష్టపడే వాళ్ళు. మా ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈవినింగ్ టైంలో అయితే భలే ఉంటుందండి ఇక్కడ. ఇంకా ఫ్లవర్స్ అయితే తీసేసుకున్నాము, ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట. నేను వచ్చేసి మీషోలో సండే సేల్ జరిగింది కదండి, అందులో వచ్చేసి చిన్నపిల్లలకి హెయిర్ ఎసెన్స్ అయితే తీసుకున్నాను అనమాట. చిన్నపిల్లలకి ఏమైనా గెటప్స్ అయ్యి వేయమని చెప్తారు కదా స్కూల్లో ఏమైనా ప్రోగ్రామ్స్ గట్రా అయినప్పుడు, దానికైతే వ్యూ ఉపయోగపడుతుందని ఇదైతే తీసుకున్నాను నేను.
చాలా తక్కువ ప్రైస్కి వచ్చిందనమాట. సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్లో అయితే వచ్చినాయి మొన్న, అప్పుడైతే తీసుకున్నాను. ఇది క్వాలిటీ ఎలా ఉంది అనేది చెక్ చేస్తున్నాను అనమాట. బాగానే ఉంది. చిన్నపిల్లలకి పెడితే చాలా బాగుంటుంది అన్నమాట ఇది. ఇంకా చాలామంది కాకినాడలో మంచి గార్డెన్ ఉంటే షేర్ చేయండి అని అయితే చాలామంది అడుగుతున్నారండి. నాకు తెలిసొచ్చి ఈ గార్డెన్ అంటే చాలామందికి తెలుసు అన్నమాట. ఇది కాకినాడ అశోక్ నగర్లో అయితే ఉంటుంది. హెచ్పి పెట్రోల్ బంక్ ఆపోజిట్లో అయితే మాత్రం ఉంటుందన్నమాట. ఇది చాలామంది అడుగుతున్నారు మంచి గార్డెన్ ఉంటే చూపించండి అని. నిజంగా ఇక్కడ అన్ని ప్లాంట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. చాలా మంచి ప్లాంట్స్ ఉంటాయండి. ఇండోర్ అండ్ అవుట్డోర్ కూడా ఉంటుంది. అలాగనే డెకరేషన్ కూడా ఫ్లవర్ మొక్కలు అయితే ఇస్తారన్నమాట వీళ్ళు. ఒకసారి కావాలి అనుకునే వాళ్ళు ఇక్కడికి ఒకసారి వచ్చి చూడండి. నాకు తెలిసొచ్చి అయితే నాకు ఈ గార్డెనే తెలుసండి ఎక్కువ కాకినాడలో. మరి ఇంకెక్కడైనా బెస్ట్ గార్డెన్ ఉంటే కనుక నేను చూస్తే కనుక కంపల్సరీ అయితే షేర్ చేస్తాను. ఈ గార్డెన్కి ఒకసారి వచ్చి చూడండి. మ్యాక్సిమం చాలామంది అయితే వస్తారు ఈ గార్డెన్కి. న్యూ ఇయర్కి కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదండి, అప్పుడు కూడా ఫ్లవరింగ్ ఫ్లవర్స్ అలాగే ప్లాంట్స్ అన్నీ కూడా ఎగ్జిబిషన్ కింద అయితే పెడతారన్నమాట. అదే గార్డెన్ బయటే పెడతారు. న్యూ ఇయర్కి ఎవరైనా గిఫ్ట్స్ ఇవ్వడానికి ఎక్కువ ప్లాంట్స్ అయితేనే ఎక్కువ ఇష్టపడతారన్నమాట. చాలామంది తీసుకుంటారండి, నేనైతే చూశాను. ఇక్కడ గార్డెన్లో అయితే మాత్రం మీకు దొరకని మొక్క అంటూ ఉండదండి. ఇదే నాకు తెలిసి వచ్చే బెస్ట్ గార్డెన్ అని అయితే నేను చెప్తాను. దీనికన్నా పెద్ద గార్డెన్ కాకినాడలో ఎక్కడైనా ఉంటే కనుక నేను షేర్ చేస్తానండి. నాకు ఈ అశోక్ నగర్లో ఒకటి తెలుసు, మళ్ళీ ఎస్ఆర్ఎంటీ దగ్గర పక్కన చిన్న గార్డెన్ ఉంటుంది, అదొకటి తెలుసు. ఇంకా పెద్ద గార్డెన్స్ ఎక్కడన్నా ఉంటే కనుక కంపల్సరీ మీకోసం అయితే నేను షేర్ చేస్తానండి. ఒకసారి ఈ గార్డెన్కి వచ్చి చూడండి. Kakinada Ashok Nagar H P petrol bunk ఆపోజిట్లో అయితే ఉంటుంది సాయిబాబా గార్డెన్. చూసారు కదా, నేను వీడియోలోనే చూడండి అసలు ఏమేమి ఫ్లవర్స్ ఉన్నాయి అనేది. వీడియోలో మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాను నేను. ఇండోరు అవుట్డోర్స్ ప్లాంట్స్ అన్నీ కూడా ఉంటాయండి. ఎవరో కానీ అడిగారు మొన్న, వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో మొత్తం షూట్ చేయడం అయితే జరిగింది.
చూస్తారు కదండి, మొత్తం గార్డెన్ అంటే ఇదే అనమాట. నాకు తెలిసి వచ్చిన గార్డెన్ అయితే. మరి ఇంకా వేరే గార్డెన్స్ ఏమైనా ఉంటే కంపల్సరీ మీకోసం అయితే నేను షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఫంక్షన్కి వెళ్తున్నామని చెప్పాం కదండి. ఇదైతే మా ఊరు అన్నమాట. ఇది మా ఇల్లు, ఒకప్పట్లో మా ఇల్లు ఇది. మా చిన్నప్పుడు అంతా ఇక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఇక్కడ చాలా మెమరబుల్ ఉంటుందండి. కానీ బట్ మేము ఊరి నుంచి వచ్చేసాము. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు వల్ల నేను ఇంటికి వెళ్ళి చూస్తూ ఉంటాను అన్నమాట. ఎవరో కొనుక్కున్నారు, ఎవరో ఉంటున్నారు ఇంట్లో. బట్ ఎందుకో చూడాలనిపించి వచ్చి వీడియోలో అయితే అలా ఉంటుంది కదా, ఎప్పుడన్నా చూసుకోవచ్చు అని చెప్పి నేనైతే వీడియో షూట్ చేశాను. మా చిన్నతనం అంతా ఇంట్లోనే జరిగిందండి. ఊరంటే ఎంతన్నా ఊరే కదా, అది మన ఊరు అని చెప్పుకోవడానికి ఒక ఇదిగా ఉంటుంది. బట్ ఇప్పుడు మేమైతే కాకినాడ వచ్చేసాం. బట్ మిస్ అవుతున్నాం.